నిజానికి మిషనరీ అని అంటే ఒక మిషన్, ఒక ఉద్దేశ్యం, ముఖ్యంగా సమగ్ర మానవ జాతి అభివృద్ధి అనే మిషన్తో, లేకపోతే ఈ సమాజాలను దేవుని నివాసయోగ్యమైన స్థలాలుగా, దేవుని నివాసయోగ్యమైన మందిరాలుగా తీర్చిదిద్దే పని చేయటం కోసం వెళ్ళిన వారే మిషనరీలు. ఈ పని భారతదేశానికి చదువు తెచ్చింది. ఈ పని భారతదేశంలో సమానత్వం తెచ్చింది. ఈ మిషనరీ ఉద్యమం భారతదేశంలో సాంఘిక సంస్కరణలు చేసింది. ఈ మిషనరీ ఉద్యమమే మా భారతదేశంలో వైద్య విధానాల్లో పయనీరింగ్ అంటాం కదా, అంటే మొట్టమొదటి మెట్టు అనేది మొదలుపెట్టింది అందరికీ వైద్యంలో. ఈ మిషనరీ ఉద్యమమే భారతదేశంలో ఆనకట్టలు అనే ఆలోచన తెచ్చింది. ఈ మిషనరీ ఉద్యమమే భారతదేశానికి నౌక, ఇంతకుముందు నౌకా ప్రయాణాలు ఉండేవి, కానీ నౌకా దాన్ని ఏమంటారు, వర్తక వ్యాపారాల యొక్క అభివృద్ధి కొన్ ఒక జాతికి కాకుండా అందరికీ అందే అభివృద్ధి తీసుకొచ్చింది.